Hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే సీనియర్ నాయకుడు మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డికి కాంగ్రెస్లో గౌరవం దక్కట్లేదని గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే revanth reddy ప్రవర్తన ద్వారా తాను చాలా నష్టపోయానని, తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్లో చేరి తప్పు చేశానని అంతర్మథనం పొందుతున్నట్టు తెలుస్తుంది. అయితే గతంలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు tdp నుండి బీఆర్ఎస్కు బీఆర్ఎస్లో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది మధ్యలో వ్యవసాయ శాఖ మంత్రిగా, రెండు వేల పద్దెనిమిది నుండి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు దాకా అసెంబ్లీ స్పీకర్గా brsparty పోచారం శ్రీనివాసరెడ్డి గారికి అరుదైన అవకాశాలు ఇచ్చింది. అయితే kcr ఇంత పెద్ద అవకాశాలు ఇచ్చినా కూడా పార్టీ ఓడిపోయినాక ఎంతో క్లిష్టమైన పరిస్థితిలో పార్టీ ఉన్నప్పుడు తాను congress పార్టీలో చేరి తప్పు చేశానని, దయచేసి నన్ను క్షమించండి brsparty వాళ్ళు అని తాను వేడుకున్నట్టు తెలుస్తుంది. అయితే పోచారం శ్రీనివాసరెడ్డి దీనిపై కేసీఆర్తో భేటీ అవుదామని చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. దీనిపై పోచారం శ్రీనివాసరెడ్డి congress పార్టీలో తను చేరినప్పటి నుండి నేను సంతృప్తిగా లేనని, revanth reddy ప్రవర్తన ద్వారా తనకు ఇబ్బందిగా ఉందని, ఒక సీనియర్ నాయకుడైన నన్ను ఇలా అవమానిస్తున్నాడని పోచారం శ్రీనివాసరెడ్డి సన్నిహితుల దగ్గర వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే kcr తనను మంచిగా గౌరవించి బీఆర్ఎస్ పార్టీలో అరుదైన అవకాశాలు కల్పించారని తాను సన్నిహితుల వద్ద చెప్పుకున్నారు. అయితే రే తనకంటే జూనియర్ అయిన revanth reddy తనను అవమానిస్తున్నాడని, పార్టీలోకి స్వాగతించి మరీ అవమానం చేయడంపై తాను గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దీనిపై పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారి మళ్ళీ సొంత గూటి బీఆర్ఎస్ పార్టీలో kcr ఆధ్వర్యంలో చేరుతానని అనుకున్నట్టు తెలుస్తుంది. దీనిపై వేచి చూడాలి. అయితే పోచారం శ్రీనివాసరెడ్డి గారు kcr గారు చాలా మిత్రులు, తనకు మంచి అవకాశాలు లభించినందున పార్టీలో అరుదైన అవకాశాలు తన ద్వారా కంటే kcr తర్వాత అంతటి పోస్టును మరి రెండో ప్లేసును తనకే అప్పగించారని ఒక సంతోషం వ్యక్తం చేశారు. అలాంటి కేసీఆర్ల పార్టీని విడిచి నేను కాంగ్రెస్లో పార్టీలో చేరి చాలా పెద్ద తప్పు చేశానని, నేను ఇప్పుడు బాధపడుతున్నానని, కొడుకు కోసం ఇదంతా చేశానని పోచారం ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అయితే కేసీఆర్ను ప్రత్యేకంగా కలిసి క్షమాపణలు అడిగి మరి పార్టీలో మళ్ళీ చేరుతానని పోచారం శ్రీనివాసరెడ్డి సన్నిహితుల వద్ద వ్యక్తం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది.